ఇరవై ఏళ్లుగా పనిచేస్తున్న ఆఫీసుకు రాజేశ్వరి రోజూ సమయానికి వచ్చేది. ఆమె ఓ సాధారణ ప్యూన్, కానీ అందరికీ ఇష్టమైనది. చిన్న చిన్న సహాయాలు, ఓ ముద్దైన చిరునవ్వు, ఇది ఆమె ప్రత్యేకత. ఒకరోజు యాజమాన్యం ఆమెను పిలిచి చెప్పారు, అమ్మా, కొత్త సిస్టంలు వచ్చాయి. మేము కొత్త స్టాఫ్ని తీసుకుంటున్నాం. మీరు రిటైర్ అవ్వాలి. ఆమె పెదాలు కంపించాయి. కానీ ఏమీ అభ్యంతరించలేదు. సైలెంట్గా బయటికి వచ్చింది. ఆఫీసు గదులన్నీ ఒక్కసారి చూస్తూ నెమ్మదిగా నడిచింది. ప్రతి బెంచ్, ప్రతి కుర్చీకి ఆమె గుర్తులున్నాయి. ఓ చోట తను ఏడ్చిన స్మృతి, ఇంకొకచోట మొదటి జీతం తీసుకుని నవ్విన జ్ఞాపకం. చివరికి గుమ్మం దాటి నడిచేప్పుడు, ఓ చిన్న బంధువుల్లాంటి వాచ్మాన్ వచ్చి చేతిలో చిన్న ప్యాకెట్ ఇచ్చాడు. అక్కా, మేమందరం కలిసి ఇది మీకోసం ఇస్తున్నాం. ఏమీ పెద్దది కాదు, కానీ మేము మిమ్మల్ని ఎంత మిస్ అవుతామో తెలుపడానికి. ప్యాకెట్లో ఓ చిన్న కప్పు. దానిమీద ఇలా ఉంది, మీరు మా కుటుంబం, ఎప్పటికీ అని ఉంది. ఆమె చేతులు వణికాయి. కనురెప్పల నుండి కన్నీరు జారింది. అలాగని తడిచిన కళ్లతోనే మళ్ళీ నవ్వింది. చివరిసారిగా తల తిప్పి ఆ ఆఫీసును చూసింది. దానికి ప్రేమగా ఒక నిశ్శబ్దం నమస్కారం చేసింది. అందరూ మర్చిపోతారు అనుకుంది. కానీ ఆ ప్రేమలే ఆమెకు జీవిత బహుమతులు అయ్యాయి.